Hi friends, good morning, welcome back to our channel ASHOK GADDAM. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది కాంతారా థీమ్ టైప్లో ఉన్నటువంటి vinayaka స్వామి విగ్రహం అనమాట. లాస్ట్ ఇయర్ కాంతారా చాలా ఫేమస్ అయిందని మీకు అందరికీ తెలుసు. సేమ్ ఆ టైప్ ఆఫ్ థీమ్లో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారనమాట vinayaka విగ్రహాన్ని. సో మనం ఇప్పుడు చూపిస్తున్నటువంటి tadipatri లో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ పాయింట్స్లో మెయిన్ మెయిన్ ఫేమస్ విగ్రహాలను చూపిస్తున్నాను. నేను కొన్ని కవర్ చేశాను, కొన్ని కవర్ చేయలేదు. ఇది వచ్చేసి vinayaka కాంప్లెక్స్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తున్నది యలనూరు రోడ్లో ఉన్నటువంటి చౌడమ్మ తల్లి దేవాలయం పక్కనే ఉంటుంది విగ్రహం వచ్చేసేసి. మనకు నీలిరంగు vinayaka స్వామి మనకి చాలా చూడడానికి చాలా అందంగా నీట్గా ఒక్కడు కరెక్ట్గా అంటే చాలా పెద్ద బాగా ఉన్నారనమాట. విగ్రహం అయితే కనుక చాలా బాగుంది ఈ విగ్రహం. ఇది చౌడమ్మ తల్లి దేవాలయం దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి కొద్దిగా వెనక్కి వెళ్తానక అంటే ముందుకు వెళ్తానక ఆ చౌడమ్మ తల్లి గుడి దగ్గర నుంచి వెనక్కి వెళ్తానక ఇక్కడ ఇంకో విగ్రహం ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ కానీ విగ్రహము చాలా బాగుంది. సో ఇది ఎస్టాబ్లిష్ చేసింది అంటే ఇది యూత్ పేరు వచ్చేసేసి నేను అంత నోటెడ్ చేయలేదు, అంటే మర్చిపోయాను. సో ఓకే, ఇది వచ్చేసి మనకు పుట్లూరు రోడ్లో ఉన్నటువంటి ఒక ఫేమస్ ఆక్సిజన్ విగ్రహం టైపు థీమ్లో తీసుకుని వచ్చారనమాట. బయటంతా శివాలయం శివుంది ఉంటుంది కదా, సో అట్లా శివలింగం టైప్లో డెకరేషన్ చేపించారు. మొత్తం అన్ని చెట్లు కానీ లోపల కానీ నీట్గా చెట్లు అన్నీ పెట్టించారు. సో థీమ్ అయితే చాలా బాగా నచ్చింది. సో బయట నుంచి చూడడానికి ఈ శివాలయం కానివ్వండి, లోపలైతే శివుని లింగం కానివ్వండి, లోపలైతే vinayaka విత్ గ్రీనరీ, ఊడలు, మర్రి చెట్టు ఊడలు, సో చెట్లు ఇవన్నీ. సో స్వామి గారిని చూడడానికి మట్టి ప్లస్ చెట్టుతో ఉన్నట్టు ఉంటాడు అనమాట. సో అందువల్ల ఈ పేరు ఏం పెట్టారంటే ఆక్సిజన్ vinayaka అనేసి. సో పర్యావరణానికి ఒక మంచి హింట్ అనేది ఇవ్వడానికి, ప్రజల్లో అవగాహన తేవడానికి ఈ విధంగా ఎస్టాబ్లిష్ చేసామనేసి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ కార్యనిర్వాహకులు ఉంటారో వాళ్ళు దీని గురించి మనకు చెప్పారనమాట. విగ్రహం అయితే చాలా బాగుంది. సో ఆల్మోస్ట్ 8 lakh దగ్గర ఖర్చు అయింది అన్నారు విగ్రహానికి, డెకరేషన్కి, ఇతరత్ర వాటికి. సో ఎంత అయిందనేది మనకు పర్ఫెక్ట్గా తెలియదు, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. సో అది ఓన్లీ 2 విగ్రహాలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఇదే మెయిన్ విగ్రహం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పుట్లూరు రోడ్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్కి అలాగే అమ్మవారి టెంపుల్కి మధ్యలో ఉంటుంది అనమాట. దగ్గర దగ్గర అమ్మవారి టెంపుల్ దగ్గర ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి వినాయకుడు పైన మనకి దేవతలు రాక్షసులు అమృతం చిలికేటప్పుడు కొండను చిలుకుతారు కదా, ఆ థీమ్లో తీసుకొని వచ్చారనమాట. సో కింద విషయం వస్తే కనుక అది ఎలా ఉంటుంది ఏంటి అనేది. పైన శివుడు చూడండి, ఒక సైడ్ దేవతలు, ఒక సైడ్ రాక్షసులు, ఒక సైడ్ అది నాగుపాము. సో ఇవన్నీ మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే వినాయకునికి కళ్ళు కూడా మూసుకుంటూ అంటే క్లోజ్ చేస్తూ ఓపెన్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది విజయనగర్ కాలనీలో ఉన్నటువంటి ఈ ఇంట్లో సామాగ్రితో యూజ్ చేసే వినాయకుడు అనమాట. లైక్ ప్లేట్లు కానివ్వండి, స్పూన్స్ కానివ్వండి, గ్లాసెస్ కానివ్వండి, ఇలా యూజ్ చేసి ఇలా వాటితో యూజ్ చేసి ఒక వినాయకుడిని తయారు చేశారన్నమాట. స్టార్టింగ్లో కనిపించే వినాయకుడు కానీ కొద్దిగా రొటేటింగ్ అనేది అవుతూ ఉంటారు. ఇక్కడ సేమ్ అలాగే మనకు వినాయకుడు ఉన్నాడు అనమాట. ఇది విజయనగర్ కాలనీలో ఆ పక్కనే విగ్రహం పక్కనే కాణిపాకం వరసిద్ధ వినాయకుడు థీమ్లో తీసుకొని వచ్చారనమాట. బావిలోంచి వినాయకుడు బయటకు వచ్చేది ఇక్కడ చూపిస్తారనమాట. దీనికి every 1 minute 1.5 minute switch అనేది ఆఫ్ చేస్తూ ఆఫ్ చేసి ఆన్ చేయాల్సి వస్తుంది అనమాట. దీనికంటూ ఒక మనిషి కావాలి, అంటే ఎనీ టైము దాన్ని ఆపరేట్ చేయడానికి. సో ఆపరేట్ చేయకోకుంటే వినాయకుడు అలాగే లోపలనే ఉండిపోతాడు అనమాట. సో కానీ ఆటోమేటిక్ అయితే చేయించలేదు వీళ్ళు. ఈ థీమ్ కానీ చాలా బాగా నచ్చింది. కాణిపాక వరసిద్ధి వినాయకుడు కాన్సెప్ట్లో ఈ థీమ్ తీసుకొని వచ్చారనమాట. చాలా సింపుల్గా ఉంది, చాలా బాగా ఆలోచించారు, కొద్దిగా వెరైటీగా ఆలోచించారు అనమాట. సో ఇది వచ్చేసి విజయనగర్ కాలనీలో ఈ రెండు ఇందాక చూశారు కదా, ఇంట్లో సామాన్లతో చేసినటువంటిది ప్లస్ వరసిద్ధి వినాయకుడు, ఇవన్నీ విజయనగర్ కాలనీలో. నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు చూస్తున్నటువంటిది మెయిన్ బజార్ అనమాట. మనకి ఇక్కడ మెయిన్ బజార్ అంటే బంగారం అమ్ముతారు కదా, అక్కడ ఆ స్ట్రీట్లో ఇక్కడ శివుడు ఉన్నాడు. మనకు ఆదియోగి టైపు థీమ్ తీసుకొని వచ్చి లోపల వినాయకుడు ఉన్నాడు అనమాట. ఆ థీమ్లో తీసుకొని వచ్చారు. సో అయితే చాలా బాగుంది. లోపల వినాయకుడు కానీ చాలా సింపుల్గా చాలా బాగున్నాడు అనమాట. బయట ఆదియోగి కానీ చాలా డెకరేషన్కి హెవీ కాస్ట్ అయ్యింది అని అనుకోవచ్చు. సో అది నెక్స్ట్ వచ్చేసి మనము అమ్మవారి శాల దగ్గర ఉన్నటువంటి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది అమ్మవారి శాల దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి అవతారంలో వినాయకుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు అనమాట. సో ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి అవతారంలో మొత్తం ఆ థీమ్ టైప్లో మనకి వినాయకుడు కనిపిస్తున్నాడు.
బాగా అబ్జర్వ్ చేయండి. నీట్గా చాలా సింపుల్గా ఉంది. అలాగే ఎలిగేటెడ్ అవుతుంది అన్నమాట. విగ్రహం అయితే కనుక చాలా డెకరేటివ్గా కానీ అంత బాగుంది. సైడ్కి లైట్స్ కానివ్వండి, ఇవన్నీ బాగున్నాయి. అలాగే ఇక్కడనే మనకు అమ్మవారిశాల దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే కనుక మనకి ఓల్డ్ మార్కెట్ సైడ్కి వెళ్తే ఇక్కడ విగ్రహం ఉందన్నమాట. శ్రీకృష్ణుడు ఇక్కడ టైప్ థీమ్లో తీసుకుని వచ్చినట్టు ఉంటుంది, శ్రీకృష్ణుడు థీమ్ టైపు. సో ఇక్కడ కానీ డెకరేషన్ సింపుల్గా ఉంది. సో బయట చెట్లు కానివ్వండి, వాటర్ ఫౌంటేషన్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది విగ్రహం వచ్చేసేసి మనకి గాంధీకట్ట సర్కిల్ అనమాట. ఆ సర్కిల్లో మనకి ఈ విగ్రహం ఉంది. ఇక్కడైతే కనుక ముంబై స్టైల్ విగ్రహం అనుకోవచ్చు. ముంబై స్టైల్ విగ్రహంలో మనకి ఈ విగ్రహం అనేది తయారు చేశారు. పంచకట్టు కానివ్వండి, అదంతా పైన వేసుకున్నటువంటి శాలువ కానివ్వండి, అవన్నీ రియల్ అన్నమాట. సింహం యొక్క జుట్టు జూలు అంటారు కదా, అది కానివ్వండి, కొద్దిగా నీట్గా ఉంటుంది. ఆ జూలు కానివ్వండి, ఇవన్నీ చూడ్డానికి నిజంగానే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి గంగాధర్ యాదవ్ అనేసేసి ఆయన, ప్లస్ పృథ్వీరాజ్ అనేసేసి అతను వీటికి మెయిన్ కార్యనిర్వాహకులు అనమాట. సో ఇంకా ఉంటారు. సో ఇది గైస్ tadipatri లో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ విగ్రహాలు. ఇంకా కొన్నిటిని మిస్ చేశాను. సో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. Thank you guys. Video నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you, bye, love you all.